Jubilee Hills లో బీఆర్ఎస్ కు ఎదురు దెబ్బ. చివరి 2 రోజులు చేతులెత్తేసిన బీఆర్ఎస్. పోలింగ్ రోజు కనిపించని కేటీఆర్. పోలింగ్ కి ముందే బీఆర్ఎస్ డీలా. ఓటమిని ముందే గ్రహించిన బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ లో గెలుపుపై చివరి వరకు ధీమా వ్యక్తం చేసిన బీఆర్ఎస్ పోలింగ్ రోజు మాత్రం చేతులెత్తేసింది. ఆ పార్టీ గెలుపు బాధ్యతలు తన భుజాన వేసుకున్న BRS working president KTR polling రోజు కనిపించకుండా పోయారు. అభ్యర్థి మాగంటి సునీత మాత్రమే పోలింగ్ బూతులు తిరుగుతూ మధ్యాహ్నం వరకు ఓట్ల సరళిని పరిశీలించారు. మధ్యాహ్నం తరువాత ఆమె కూడా పోలింగ్ బూతుల వద్ద కనిపించలేదు. సాయంత్రం మాత్రం పోలింగ్ కేంద్రం వద్ద సునీత నిరసన చేపట్టారు. అప్పటికే పోలింగ్ సమయం ముగిసింది. బీఆర్ఎస్ నేతలు మీడియాలో కనిపించేందుకు ఎక్కువ ప్రయత్నం చేసినట్లుగా కనిపించింది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలవడం ద్వారా తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులు సృష్టించబోతున్నాము అని హడావిడి చేసిన బీఆర్ఎస్ ప్రస్తుతం ఓటమి భయంతో ఆందోళన చెందుతోంది. జూబ్లీహిల్స్ లో ఓడిపోతే రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా దీని ప్రభావం కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పై విశ్వాసంతో ఉన్నారు అని ఈ గెలుపుతో హస్తం పార్టీ నేతలు ప్రచారం చేసుకుంటారు. జూబ్లీహిల్స్ బైపోల్లో కాంగ్రెస్ గెలిస్తే revanth reddy సర్కార్కు 2028 వరకు ఎలాంటి ఢోకా ఉండదు అనే సంకేతం కూడా ఈ ఫలితం ద్వారా రానుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడం ద్వారా కేటీఆర్ ను భవిష్యత్తు సీఎంగా చూడవచ్చు అనే ఆ పార్టీ శ్రేణుల అంచనా జూబ్లీహిల్స్ ఫలితంతో తలకిందులయ్యే అవకాశం ఉంది. ఇక జూబ్లీహిల్స్ బైపోల్లో హోరాహోరీ ప్రచారంతో అదరగొట్టిన కేటీఆర్ పోలింగ్ రోజు అస్సలు కనిపించలేదు. పోలింగ్ సరళని కేటీఆర్ పరిశీలిస్తున్నారు అని పార్టీ శ్రేణులు చెప్పుకున్నప్పటికీ ఎక్కడా ఆయన కనిపించలేదు. ఇప్పుడు హడావిడి చేస్తే ఓటమి తర్వాత తాను తలెత్తుకునే పరిస్థితి ఉండదు అని గ్రహించే కేటీఆర్ ప్రచారం రోజు పరారయ్యారు అనే చర్చ కూడా జరుగుతోంది. ఇక బీఆర్ఎస్ కు గెలుపు అవకాశాలు లేవు అని భావించి కేటీఆర్ సైలెంట్ అయిపోయారు అనే టాక్ కూడా వినిపిస్తుంది. కేటీఆర్ నాయకత్వానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పెద్ద సవాలుగా మారింది. పోలింగ్ ముందు వరకు కేటీఆర్ రాజకీయ భవిష్యత్తుకు డోకా లేదు అని బీఆర్ఎస్ నేతలు భావించారు. కానీ జూబ్లీహిల్స్ పోలింగ్ ముగిసిన తరువాత మాత్రం బీఆర్ఎస్ నాయకులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఓ విధంగా చెప్పాలి అంటే బీఆర్ఎస్ లో కొందరు నాయకులు ఆ పార్టీ ఓటమి కోసం కృషి చేశారు అనే చర్చ కూడా జరుగుతోంది. కేటీఆర్ నాయకత్వంపై వ్యతిరేకంగా ఉన్న కొందరు నేతలు కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేశారు అనే ప్రచారం ఉంది. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే కేటీఆర్ జోరుకు బ్రేకులు వేయలేము అని భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ రోజు కేటీఆర్ ఎక్కడా కనిపించకపోవడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.